చేసిన తర్వాత స్టాఫ్ కూడా వాళ్ళు ఏ స్టాఫ్ అప్లోడ్ చేస్తున్నారు ఎప్పుడన్నా క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి నివాసత్మక ఉన్నత పైన అనేక ఫిర్యాదులు వచ్చాయి అడ్మిషన్ చేసుకునే విద్యార్థులను ఈసీలు ఇవ్వకుండా డీలక్ చేయకుండా ఇబ్బంది కూడా చేసినారని నా బయటకు నా దగ్గరికి చాలా కాంపిటీ ఆ కాంపిటీషన్లు కూడా రోజులు విభజించాను అదేవిధంగా మొన్న కలిసి సంబంధించి కూడా విద్యార్థులకి అమ్మోగేసినట్టుగా ఫిర్యాదులు వచ్చాయి దాని సమయ నివేదిక తయారు చేసుకోవడం జరిగింది దీని ఆధారంగా ఒక లక్ష రూపాయలు ఎలాంటివియడం జరిగింది అదేవిధంగా ఎగ్జామ్ ప్రాక్టికల్ ఎగ్జామినర్ను రెడీ చేయనందుకు దానికి సంబంధించిన రెండు సంవత్సరాల వరకు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ సెంటర్ రద్దు చేయడం రద్దు చేసి ఇది ఎవ్రీ ఇయర్ ఇదే విషయం జరుగుతుంది సార్ దీనిపై కాలేజీ చర్యించుకుంటే సార్ రద్దు ఓన్లీ ప్రాక్టికలే రద్దు చేయడం కాలేజీని కూడా ఏమైనా రద్దు చేసే అవకాశాలు ఒకవేళ ఇక్కడ వచ్చి ఇక్కడి నుంచి బోర్డు ఏమీ తీసుకుంటే దానికి దీని అంటే ప్రతి సంవత్సరం క్యాడికల్ కానీ టీజీ విషయంలో కానీ పీజీ విషయంలో ఏదో ఒక సంవత్సరం అది వస్తుంది కాదు మొన్న అడ్వర్టైజ్మెంట్స్ అడ్వర్టైజ్మెంట్స్ అంటే బోర్డు అనుమతితో మాత్రమే వాళ్ళు పేపర్ల ప్రచారం చేసుకోవడం కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా ప్రచారం చేసుకోవాలి కాబట్టి రెండోది ఫీజుల విషయంలో కూడా విద్యార్థు నుంచి అధిక ఫీజులు వాళ్ళు పరిచలేని ఫీజులు వచ్చేస్తే మాత్రం అది కూడా బోర్డు గుర్తుంది కాబట్టి దానిపైన కానీ కూడా నాకు ఇలాంటి ఫిరాదులు రాకుండా పిల్లల నుంచి ఎలాంటి కాంప్డెంట్స్ కాకుండా పిల్లవాడికి ఎక్కడ వాళ్ళకి చదువుకోవాలనుకుంటే మనకి అక్కడ అవకాశం తక్కువ ఉంటుంది అక్కడప్పుడు ఎవరి దగ్గర ఒకరు అడ్మిషన్ తీసుకున్నా కూడా ఇమ్మీడియట్గా అడ్మిషన్ చేయాల్సింది ఇంకొకటి సార్ మీరు ప్రతి కూడా పట్టించుకోండి నెల రెండు కొండ గట్టి వార్నింగ్ ఇచ్చారు ఈసారి మొన్న ప్రత్యేకంగా ప్రజల మున్సిపల్స్ మీటింగ్ పెట్టి గట్టి వార్నింగ్ ఇచ్చి ఏ విధమైనటువంటి ఇబ్బంది